మీరు ఇవాళ?
మేము కారంపూడి మండలం అమ్మ, పట్టు గాదివారపల్లె పచ్చి
కారంపూడి మండలం. ఎందుకని? ఎందుకు వచ్చారు?
అన్న కోసం, జగనన్న కోసం.
ఎందుకు జగన్ గారిని ఎందుకు చూడడానికి వచ్చారు?
ఎందుకు చూడడానికి వచ్చిన అభిమానం, జగనన్న మాకు కావాలని.
ఆ, ఎలాంటి మంచి జరిగిందన్న మీకు? ఎందుకు కావాలి మీకు జగన్ గారు?
అన్నే కావాలి మాకు.
అదే ఎందుకని?
ఎందుకంటే
అంటే మీకు ఎలాంటి మంచి జరిగిందని?
నాకు అన్నీ మంచిగా జరిగినాయి.
ఓకే, ఏమన్నా చెప్పండి, మీకు ఏమన్నా పథకాలు కానీ ఏదన్నా?
పథకాలండి ఇస్తాం, అమ్మఒడి, చేయూత, అమ్మమ్మకి చేయూత వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
ఉమ్, ఓకే, ఆయన ఇచ్చిన సెంటు భూమి దేనికి పనికి రావట్లేదు అంటున్నారు కదా.
ఎందుకు పనికిరాదు? కట్టుకుంటే పనికి వస్తాయి.
ఆ,
ఇప్పుడు సెంటున్నర ఎందుకు పనికిరాదు?
ఆ, ఆ, ఆ,
సెంటున్నర పనికి వస్తుందిగా. సెంటున్నర ఇల్లు కట్టుకోలేవా నువ్వు? ఒక మాట మామూలుగా సెంటున్నర ఇల్లు కట్టుకోలేవా నువ్వు?
ఓకే.
మనకాడ వెళ్ళి సెంటున్నర ఇల్లు కట్టుకో.
ఆ,
ఇప్పుడు పేదవాళ్ళు సెంటున్నర కట్టుకోగలుగుతారు.
ఉమ్,
బలిసిన వాళ్ళు ఉంటారు చూడు, బలిసిన వాళ్ళు వాళ్ళు ఐదు సెంట్లు పది సెంట్లు కావాలి వాళ్ళకి.
ఆ, ఓకే.
మనకి కా పేదలకు ఏం కావాలా?
ఆ, ఓకే.
సెంటున్నర చాలు. సెంటున్నర మనం ఇల్లు కట్టుకోగలుగుతాం.
ఓకే.
ఒక గది చాలు, ఒక పంచ చాలు, అన్నీ చాలు మనకి.
ఆ. సో జగన్ గారి ప్రభుత్వంలో మీరు బాగానే ఉన్నా అంటారు. ఆయన పాలన అయితే బాగానే ఉంది.
బాగానే ఉంది, గెలిపిస్తా కంపల్సరీగా.
ఈసారి గెలిపిస్తారా మరి? ఓకే. ఓకే, నుంచి వచ్చారు మీరు?
గుంటూరు నలభై నాలుగో డివిజన్ నుంచి వచ్చామండి.
ఓకే, సో ఎందుకని వచ్చారు మీరు ఇవాళ ఇక్కడికి?
వాలంటీర్లకు వందనం అనే ప్రోగ్రాం వల్ల ఇది మంచి కార్యక్రమం కాబట్టి అక్కడ నుంచి పేరేచర్ల దాకా వచ్చి పేరేచర్ల దగ్గర నుంచి ఇక్కడికి రకరకాల విధాలుగా చేరుకోగలిగాము.
ఓకే. ఓకే.
చాలా సంతోషంగా ఉంది ఇక్కడ రావటం వల్ల,
ఓకే. ఓకే, ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
ఓకే, ఎందుకని?
ఎందుకనంటే మంచి చేసే ప్రభుత్వం, మంచి చేసే పరిపాలకుడు, వాళ్ళని చూస్తే చాలు, ఆయన చూస్తే చాలు అనేటువంటి ఒక ఆనందంతో ఆయన చూసాము.
ఓకే. ఓకే.
చాలా సంతోషంగా ఉంది. అది చూసాము, చూశాను, చాలా హ్యాపీగా ఉంది, చాలా సాటిస్ఫై.
ఓకే, జగన్ గారిని చూసారా? దగ్గర నుంచి చూసారు, హ్యాపీగా ఉందా? ఇక్కడికి వచ్చినందుకు మీరు సాటిస్ఫైడా? అసలు జగన్ గారి ప్రభుత్వం ఎలా పనిచేస్తుందన్న?
బ్రహ్మాండంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
ఇలాంటి పరిపాలన చేసేటువంటి ముఖ్యమంత్రి నాకు తెలిసి పంతొమ్మిది వందల తొంభై నుంచి నేను రాజకీయాలు చూస్తున్నాను, ఇంతవరకు ఇలాంటి ముఖ్యమంత్రి ఎక్కడ దొరకలేదమ్మా.
ఆ, ఓకే. ఓకే.
ఈయన దేవుడు పంపించినటువంటి పరిపాలకుడుగా మనకు దొరికాడు.
ఓకే.
అది మన ఆంధ్ర రాష్ట్రం చేసుకున్నటువంటి పుణ్యం అనుకోవాలి, లేదంటే భగవంతుడు దయదలిచి మన దగ్గరికి ముఖ్యమంత్రిగా పంపించాడని సంతోషపడాలి.
ఓకే. ఓకే, మరి ఇప్పుడు ఈయన ప్రవేశపెట్టిన పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు అంటున్నారు కదన్న.
సోమరిపోతులు కాదమ్మా, సంతోషంగా ఉంటున్నారు.
సంతోషంగా ఉంటున్నారు.
ఒక పూట తినేవాడు మూడు పూటలు తింటున్నాడు.
ఓకే.
దాన్ని కొంతమంది గిట్టని వాళ్ళు ఇదే ఇటు విమర్శలు చేయటం, వాళ్ళేమో ఎమ్మెల్యేలు మంత్రులు అంతకుముందు గవర్నమెంట్లో వాళ్ళ జేబులు వేసుకునేవాళ్ళు.
ఆ, ఆ, ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారంటే ఆయన జేబులు వేసుకోకుండా, ఎమ్మెల్యేలు తిననివ్వకుండా, మంత్రులు తిననివ్వకుండా పేద ప్రజలకి అకౌంట్లు వేసేస్తున్నాడు, అందరికీ చెందిడి చేస్తున్నాడు.
డైరెక్ట్గా. ఓకే.
చాలామంది అంటారు కృతజ్ఞత లేనివాళ్ళు, ఆయన ఆయన జేబులో ఏమైనా అంటారు.
ఓకే.
ఓకే.
అంతకుముందు గవర్నమెంట్ జేబులో కూడా ఎవరికి ఇవ్వలేదమ్మా, వాళ్ళ జేబులు వేసుకున్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం జేబులు వేసుకోకుండా ప్రజలందరికీ పంచుతున్నాడమ్మా.
ఆ. మరి ఇప్పుడు జగన్ గారి వల్ల రాష్ట్రం అప్పుల పాలవుతుంది అంటున్నారు కదన్నా.
లేదమ్మా, అప్పుడు బడ్జెట్ అదే, ఇప్పుడు ఇప్పుడు బడ్జెట్ అదే, అప్పులు అప్పుడు అయ్యే, ఇప్పుడు అప్పులు అయ్యే, ఎప్పుడు ఉండే అయ్యే.
ఆ. ఓకే.
మన దేశంలోనే మంది మరి ఇరవై రెండో స్థానం అంటే సామాన్య విషయం కాదు.
అప్పులు పాలవుతుంది అంటున్నారు రాష్ట్రం.
ఆ.
ఇవి వచ్చి ఆయన ఉన్నారు వందల ఎకరం పొలం అమ్మి పెడతాడు సొంత డబ్బులు.
ఏం చేయడు, వాళ్ళ సొమ్ము వాళ్ళు, ప్రజల సొమ్ము తినటానికే మిగతా వాళ్ళు ఉంది.
ఆ. ఓకే.
ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ తప్ప, ఆయన క్యాబినెట్ లేకపోతే మంత్రులు ఎమ్మెల్యేలు తప్ప మిగతా పార్టీలు వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఉన్నవాళ్ళు, వాళ్ళ జేబులు వేసుకునే వాళ్ళు మాట్లాడే మాటలు కృతజ్ఞత లేని మాటలు, ప్రజలను దోచుకునే మాటలు మాట్లాడుతున్నారు.
ఆ. ఉమ్. ఆ. ఆ. ఓకే. ఓకే.
అది
మరి ఇప్పుడు రేపు ఈవిడ వస్తున్నారు కదా షర్మిల గారు, జగన్ గారికి ఏదైనా ఎఫెక్ట్ ఉండిద్దా ఆవిడ రావడం?
ఏముండదమ్మా,
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వ్యతిరేకంగా పోటీ చేస్తున్నారు కదా.
అస్సలే లేదు. కాంగ్రెస్ వద్దనుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ కావాలనుకున్నారు ప్రజలు.
ఓకే.
నువ్వు కాంగ్రెస్లో పోతే నీతో కూడా ఎన్నికలు రావడానికి ప్రజలేం గొర్రెలు కాదు, కాబట్టి నీ వెనకమాల ఎవరు రారు.
ఆ. అంటే రాజన్న బిడ్డను నేను రాజన్న రాజ్యం తెస్తానని అంటున్నారు కదా.
తెచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంక నువ్వు తెచ్చేది ఏంది?
ఆ.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి తెచ్చేసాడుగా, నువ్వు కొత్తగా తెచ్చేది ఏముంటుంది?
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆయన తీసుకొచ్చేసాడు, నువ్వు కొత్తగా తెచ్చేది ఏమి లేదు.
ఓకే.
ఆయన చాలు మాకు. నువ్వు వద్దమ్మా, నీకు దండం.
ఓకే.
అది నువ్వు ఇంట్లో కూర్చో చక్కగా, మా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా, మా రాజన్న బిడ్డగా మేము చాలా సంతోషపెడతాం ఇంట్లో కూర్చుంటే.
ఆ. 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 ఓకే.
ఈ రకం రోడ్లెక్కి కుటుంబ పరువు తీబాకమ్మా.
ఆ. ఓకే.
షర్మిలమ్మ నీకు నమస్కారం అమ్మా.
ఓకే. మరి ఇప్పుడు టీడీపీ, జనసేన, అలాగే ఇప్పుడు కొత్తగా బీజేపీ కూడా మూడు కలిసి పొత్తుతో వస్తున్నాయి. మరి పా మిగతా పార్టీలన్నీ కూడా ఒకవైపు ఉన్నాయి, జగన్ గారు ఒక్కళ్ళే ఒకవైపు ఉన్నారు. మరి ఎదురుకోగలరంటారా జగన్ గారు?
ఖచ్చితంగా ఎదుర్కోగలరమ్మా, ఖచ్చితంగా ఎదుర్కోగలరు, గ్యారంటీ గెలిపిస్తారమ్మా.
ఓకే. ప్రజలు గెలిపిస్తారంటారా? ఆ.
ఎప్పుడైనా న్యాయము సత్యము గెలిచిద్ది, సత్యమే జైతే, సత్యాన్ని గెలిపితే అది నిన్ను గెలిపించింది అంటారు.
ఓకే. ఓకే.
అట్లాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేవుడిని నమ్ముకున్నాడు, పేద ప్రజల్ని నమ్ముకున్నాడు. ఖచ్చితంగా వాళ్ళు గెలిపిస్తారు. ఇప్పుడే కాదు, ఇంకా రానున్న రోజుల్లో కూడా ముఖ్యమంత్రిగా ఆయనే ఉంటాడు, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
ఉమ్. ఓకే. మరి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అసలు ఎలా పనిచేస్తుందన్న, వాళ్ళ వల్ల ఉపయోగం ఉందా?
బ్రహ్మాండంగా పనిచేస్తుందమ్మా. మా అమ్మకి తొంభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు.
ఓకే. ఓకే.
ఇంతకుముందు గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలు అవి ఉండేవి.
ఉమ్. అవునవును.
వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, సత్రం అని మా ఏరియాలో ఉంది నలభై నాలుగో వార్డులో, అక్కడికి వెళ్ళి పేద ముసలి వాళ్ళంతా వరుస నుంచోవాలి.
అవునవును. అవును.
సాయంకాలం నుంచుంటే కూడా డబ్బులు రాలేదని అదని ఇదని ఏదో ఒక కబుర్లు చెప్పేవాళ్ళు.
అవును.
అలా మూడు నాలుగు రోజులు ఐదో తారీఖు దాకా తిరుగుతూనే ఉండాలి ఆ ఏరియాకి.
ఓకే.
అప్పటికి వచ్చి వచ్చి తిరిగి తిరిగి ఇసుగు పుట్టేది.
ఓకే.
కానీ ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మా దైవ పాలకుడు అంటే దైవ పాలకుడే.
ఓకే.
ఎందుకంటే ప్రజల యొక్క శ్రేయస్సు కోరుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
వాలంటీర్లు వచ్చి ఇంటికాడికి వచ్చి పొద్దున్న ఆరు గంటలకు తలుపు తట్టి వాళ్ళకి కావాల్సిన, అసలు వాలంటీర్లు చేస్తున్న సేవ అమోఘమైన సేవ.
ఆ. వాళ్ళకి ఇస్తున్న గౌరవ వేతనం ఐదు వేలే కదన్నా.
ఇంకా ముందు ముందు మళ్ళీ పెంచుతాడమ్మా జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ.
అందరినీ అందరు మంచి కోరుకునేవాడు కాబట్టి వాలంటీర్లు కూడా అన్యాయం చేయడు.
ఓకే. ఓకే.
వాలంటీర్ల కష్టాన్ని కళ్ళారా చూస్తున్నాడు.
ఓకే.
నెక్స్ట్ ప్రభుత్వం ఫామ్ చేయటం స్టార్ట్, ఖచ్చితంగా వాలంటీర్లకే మేలు చేస్తాడు.
ఉమ్. ఓకే. ఈసారి గెలిపిస్తారంటారు మరి జగన్ గారిని.
వందకు వంద పర్సెంట్, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్.